వెనకటికి ఏం తెలియని ఎల్లయ్య అనేటానకు పిల్లని చూసి లగ్గం కుదిరిచ్చిరట పెద్ద మనుషులు. ఇక ఎల్లానికి లగ్గం కుదిరిందని తెలిసి ఆళ్ళొకలు ఇల్లొకలు అడిగిరట ఎల్లయ్యను, ఏమయ్యా ఎల్లయ్య పిల్లను ఏం పెట్టి జాస్తావని. ఏముందుల్లా అందరి లెక్కనే నేను జబ్బలు కొట్టి చెప్పిండట. లగ్గమైన 6 నెలలకు చూస్తే ఏమైందో మీరే చూడుర్రి.
వెనక ముంగట చూసుకోకుండా మంచి చెడ్డ తెలుసుకోకుండా మాట్లాడాలంటే మస్తుగా మాట్లాడొచ్చు, కానీ కాడెత్తుకొని ముంగట నడిస్తే తెలుస్తది బరువెంతుంటదో. ఇగో ఇప్పుడు రాష్ట్రం ముచ్చట సుతం గట్లనే ఉన్నది. దేని గురించో అని ఆలోచన చేస్తున్నారా? గా ముచ్చటనే చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీ మంచిగా పరిపాలన చేస్తలేదు, మమ్మల్ని గెలిపిండ్రి, మేం అవ్వల్లాజా పాలన చేస్తామని చెప్పి పెద్ద కుర్చీలో కూర్చున్నాడు కదా రేవంత్ సారు. గా సారు ముచ్చటనే గిది. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని సరిగ్గా 10 నెలలైంది గంతే. గీ 9 నెలల్లా ఓయమ్మనే మస్తు అప్పులు చేసి పాడైర్రట. ఒకటి కాదు రెండు కాదు, గడిచిన 9 నెలల్లా మొత్తం 76,000 కోట్ల అప్పులు చేసిరట. ఇంత కొడితే ఆ అప్పులు చేసి మరి జనాలకేమన్నా చేసిరా అంటే వెనక ముంగట చూసుకుంటే ఏం కానొస్తలేదు. ఏ రాష్ట్రానికైనా ఏదన్నా ఆపద ముచ్చటొస్తే అక్కడికొస్తాయని స్టేట్ సెక్యూరిటీ బాండ్లని ఉంటాయి. రేవంత్ సార్ వచ్చినాక ఏ ఆపది రాకముందుకే గా సెక్యూరిటీ బాండ్లు కుదవబెట్టి 46,118 కోట్ల అప్పు తెచ్చిండు. ఇక కార్పొరేషన్ వాళ్ళ దగ్గరనైతే 29,877 కోట్ల అప్పు కుప్ప వేసి పెట్టిండు. కుర్చీలో కూర్చున్నాక వారం రోజులకే 500 కోట్ల అప్పు తెచ్చిన రేవంత్ సారు 3 రోజులకు 6 రోజులకు వేలకు వేల కోట్లు అప్పులు చేస్తనే ఉన్నాడు. ఓరెక్క ఇంట్లో ఆడళ్ళ సంటిది ఒక పూట వెనక ముందుకైతే ఎట్లనో అట్లా చేసి అప్పు జోలికి పోకుండా పూటల్లా తీస్తారు. అసొంటిది మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని గిట్లెట్లా అప్పుల కుప్ప చేసిండు రేవంత్ సార్ అని జనాలు అనుకుంటున్నారు. ఓ ఇల్లు కట్టాలంటే గోడకు ఎన్ని ఇటుకలు పెట్టాలి, ఒక సిమెంట్ బస్తాకు ఎంత ఉసుక కలపాలని మేస్త్రికి తెలిసుంటది. గంత మటుకు సీఎం సార్కు తెలియదా? గిన్నప్పులు చేసి పెడితే రేపన్నాడెట్లా అని అడుగుతున్నారు జనాలు.